వనపర్తి రామ్నగర్ కాలనీలో రేషన్ షాప్ సమస్యలపై జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారుల దృష్టికి తీసుకెళ్లిన కాంటెస్టెడ్ ఎమ్మెల్యే దయానంద్. వనపర్తి పట్టణంలో స్థానిక డీఎస్ఓ కార్యాలయంలో నూతన రేషన్ షాప్ రామ్నగర్ కాలనీ పదమూడవ వార్డులో ఏర్పాటు చేయాలని అధికారులకు వినతి పత్రం అందజేసిన వనపర్తి నియోజకవర్గ కాంటెస్టెడ్ స్వతంత్ర ఎమ్మెల్యే దయానంద్. రామ్నగర్ కాలనీలో ప్రధాన సమస్య రేషన్ షాప్ కావడంతో మహిళలు, వృద్ధులు చాలా రోజుల నుంచి ఇబ్బందికి గురవుతున్నారు. ఈ అంశంపై జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారులకు వినతి పత్రం అందజేశారు.
అందరికి నమస్కారం. నా పేరు దయానంద్, వనపర్తి నియోజకవర్గ కంటెస్టెడ్ ఎమ్మెల్యే అభ్యర్థిని. నేడు ఆ, మా మార్నింగ్ వాక్లో రామ్నగర్ కాలనీలో తెలుసుకున్నటువంటి సమస్యల గురించి ముఖ్యంగా మాకు తెలిసిన అంశం ఏంటంటే, రామ్నగర్ కాలనీలో ప్రస్తుతానికి రే రేషన్ షాప్ సమస్య ఉంది. వృద్ధులు, మహిళలు ఈ రేషన్ షాప్కి వెళ్ళడానికి చాలా తీవ్ర ఇబ్బందులు గురి గురవుతున్న సంగతి మా దృష్టికి రావడం జరిగింది. ఇదే అంశంపై డిస్టిక్ డిఎస్ఓ డిఎస్ఓ గారికి మా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ, త్వరలో గతంలో కూడా చాలా వరకు రిప్రజెంటేషన్స్ చాలా వరకు చాలా మంది ఇచ్చారని మాకు మా దృష్టిలోకి వచ్చింది. కానీ ప్రభుత్వం నూతన ప్రభుత్వం వచ్చిన తర్వాత అధికారులు స్పందించి, నూతన ప్రభుత్వం స్పందించి రామ్నగర్ కాలనీ త- పదమూడవ వార్డులో ఒక రేషన్ షాప్ని ఏర్పాటు చేసినట్టు అయితేనంటే ఆ ప్రజలకు అందరికి కూడా అనుకూలంగా ఉంటుంది. తీ ఇప్పుడు మహిళలు, వృద్ధులు చాలా వరకు ఇబ్బందులు పడుతున్నారు. కాలనీ వాసులు అందరూ కూడా తీవ్ర ఆ, ఇబ్బందులు పడుతూ వాళ్ళు రేషన్ షాప్కి వెళ్ళిన సరైన సమాచారం లేకుండా రేషన్ షాప్కి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నారు. కనుక ప్రభుత్వం దృష్టి సాగించి, అధికారులు దృష్టి సాగించి ఆ రేషన్ షాపు ఆ, ఏర్పాటు చేసే విధంగా చేస్తారని, కృషి చేస్తారని తెలియజేస్తున్నాం.